హాయ్ హలో అండి, welcome back to our channel Keerthi foodies and vlogs. ఈరోజు మన కిచెన్లో మునక్కాడ sambar ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఈ విధంగా మునక్కాడ sambar చేసుకుంటే మీకు అన్నంలోకి, చపాతీలోకి, పూరీలోకి, ఇడ్లీలోకి, దోశలోకి, బిర్యానీ రైస్లోకి చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ముందుగా నేను ఇక్కడ సాంబార్కి కావలసిన వెజిటేబుల్స్ మూడు మునక్కాడలను తీసుకొని ఈ విధంగా పైన పీల్ చేసుకొని ముక్కలుగా కట్ చేసుకున్నాను. పచ్చిమిర్చి, ఆనియన్స్ని, బెండకాయలను, క్యారెట్ని వీడియోలో చూపిన విధంగా ముందుగానే కట్ చేసి పక్కన ఉంచుకున్నాను. సాంబార్లో కరివేపాకు ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుంది, అందుకే నేను ఎక్కువగా కరివేపాకును యూజ్ చేస్తున్నాను. అదేవిధంగా హాఫ్ గ్లాస్ కందిపప్పును తీసుకొని కుక్కర్లో మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకొని మెత్తగా ప్రెస్ చేసుకొని పక్కన ఉంచుకున్నాను. అదేవిధంగా నిమ్మకాయ సైజు చింతపండును తీసుకొని సూప్ సపరేట్ చేసి పక్కన ఉంచుకున్నాను. స్టవ్ వెలిగించి కడాయి పెట్టి కడాయిలో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయ్యాక వన్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ ఆవాలు, అదేవిధంగా కరివేపాకును వేసుకొని కరివేపాకు చిటపటమన్నాక ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకొని పచ్చిమిర్చి ఫ్రై అయ్యాక ఒక మీడియం సైజు ఆనియన్ ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను.
స్టాను.
ఆనియన్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక ఇందులోకి వన్ స్పూన్ పసుపు, అదేవిధంగా వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ముందుగా ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న మునక్కాడలను వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేసుకోవడం వల్ల అడుగున మాడకుండా ఉంటుంది. ఈ విధంగా మునక్కాడలు చక్కగా ఫ్రై అయ్యాక ఇందులోకి క్యారెట్ ముక్కలను వేసుకొని మరొక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. రెండు నిమిషాల తర్వాత బెండకాయ ముక్కలను వేసుకోవాలి. బెండకాయ ముక్కలు తొందరగా ఉడికిపోతాయి, అందుకనే మనం లాస్ట్లో బెండకాయ ముక్కలు వేసుకున్నాం. ఇందులోకి ముందుగా తయారు చేసుకున్న చింతపండు సూప్ని యాడ్ చేసి తగినన్ని వాటర్ పోసుకోవాలి. ఇక్కడ వాటర్ చింతపండులోని పులుపుకు తగ్గట్టుగా పోసుకోవాలి. ఒకసారి మొత్తం కలిసే విధంగా కలుపుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి సూప్ని చక్కగా మరిగించాలి. సూప్ ఎంత మరిగితే మనకు అంత టేస్ట్గా sambar తయారైపోద్ది. ఇరవై నిమిషాల తర్వాత చూడండి సూప్ ఎంత చక్కగా మరిగిపోతుందో. ఇందులోకి ముందుగా ఉడికించుకున్న కందిపప్పును యాడ్ చేసి మరొక పది నిమిషాలు ఉడికించుకోవాలి. కందిపప్పును ముందుగానే ఉడికించుకున్నాము కాబట్టి ఇందులోకి యాడ్ చేసి మరొక పది నిమిషాలు మరిగించుకోవాలి.
ఈ విధంగా sambar మరుగుతుండగా వెల్లుల్లి జీలకర్రను కచ్చాపచ్చాగా దంచి వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల sambar అనేది మనకు మంచి ఫ్లేవర్గా వస్తుంది. మరొక రెండు నిమిషాలు సూప్ని మరిగించి ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, రుచికి సరిపడా కారం వేసుకొని మరొక పది నిమిషాల పాటు మరిగించుకోవాలి. చూడండి, మనకు sambar అనేది ఎంత పర్ఫెక్ట్గా తయారైందో. ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఎప్పుడు చేయని వాళ్ళకు కూడా చాలా చక్కగా కుదురుతుంది. ఆయిల్ పైకి వచ్చాక ఇందులోకి రెండు స్పూన్ల ధనియాల పౌడర్ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతేనండి, ఎంతో రుచికరమైన టేస్టీ టేస్టీ మునక్కాడ sambar తయారైంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇంట్లో వాళ్ళు కడుపు నిండా తింటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేసి పక్కన ఉన్న గంట బెల్ని ప్రెస్ చేయండి. గంట బెల్లును ప్రెస్ చేయడం వల్ల మన ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీకు చేరుతుంది. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.